మానవ జీవితం పర్వతాల నుంచి మొదలైందని, పర్వతాలు ప్రకృతిలో ఒక భాగమని శ్రీకాకుళం జిల్లా ఇంటాక్ సహాయ కన్వీనర్ వావిలపల్లి జగన్నాథ నాయుడు అన్నారు.
అంతర్జాతీయ పర్వతాల దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో ఆయన మాట్లాడుతూ పర్వతాలను సంరక్షించుకోవడమే మానవాళి బాధ్యతని అన్నారు. రెండు వేల రెండు నుండి అంతర్జాతీయ పర్వతాల దినోత్సవ వేడుకలు ప్రతి ఏటా జరుపుకుంటున్నామని అన్నారు. యునైటెడ్ నేషన్స్ గుర్తించడంతో డిసెంబర్ పదకొండున అంతర్జాతీయ స్థాయిలో పర్వతాల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నామని అన్నారు. ప్రకృతి మనకు అందించిన సహజ వనరులను సంరక్షించుకుంటూ మానవ అవసరాలకు వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని ఐక్యరాజ్య సమితి చెబుతుందని అన్నారు. పర్వతాలు ప్రకృతిలో అనేక జీవజాతులకు నిలయంగా ఉంటాయని వివరించారు. ప్రపంచ జనాభాలో పదిహేను శాతం మంది ప్రజలు పర్వత ప్రాంతాల్లో నివసిస్తున్నారని, ప్రకృతి అందించిన వరాలు పర్వతాలని జగన్నాథ నాయుడు అన్నారు.
ఇవి భౌగోళిక స్వరూపాన్ని ఆక్రమించడమే కాకుండా ఇవి భౌతికంగా మన ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ఒక భౌగోళిక వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. వీటి ద్వారా ప్రపంచానికి ఆ ప్రాంతాలకి వర్షాలు కురిసేటువంటి అవకాశం, అలాగే పర్వతాలలో ఉన్నటువంటి మంచు కరిగి వాటి ద్వారా వచ్చినటువంటి ప్రాంతాల నుంచి నదీ నదాలు కూడా ప్రవహించడం అన్నటువంటిది జరుగుతోంది. ఈ నదులు జీవనాధారంగా ఉండి నదులు ఎక్కడైతే ప్రవహిస్తాయో నాగరికత అక్కడ ఉంటుంది అన్నటువంటిది ఒక గొప్ప విషయంగా మనం గమనించవచ్చు. ఈ సందర్భంలో మనము ముఖ్యంగా గమనించాల్సింది ఈ పర్వతాలను అధిరోహించి వాటి యొక్క ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియచేయాలన్నటువంటి సాహసికులకి అంకితము చేసినటువంటి దినోత్సవం ఈ ప్రపంచ పర్వతారోహకుల దినోత్సవం. ఈ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అధికారికంగా గుర్తించి డిసెంబర్ పదకొండవ తేదీన ప్రతి ఏడాది కూడా ప్రపంచ పర్వతారోహకుల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ సందర్భంలో మనం గమనించవలసింది ఒకటే, ఎవరైతే ఈ పర్వతాలని ధైర్య సాహసాలతో మంచుని లెక్క చేయకుండా, ఆక్సిజన్ తగ్గినా సరే తన యొక్క ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పర్వతాన్ని అధిరోహించి తన లక్ష్యాన్ని సాధించడానికి, గమ్యాన్ని చేరడానికి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారో వారు జీవితంలో దేన్నైనా సాధించగలరు అన్నదానికి అది సంకేతం.